మా బాబా నాకు ఈరోజు అప్పచెప్పిన పనిలో ఏ మాత్రం తేడా వచ్చినా 5 సంవత్సరాల దాకా జీతం ఇవ్వను, పట్టుకుంటానని చెప్పి చెప్పేసినాడు. అది ఎందుకు ఈ వీడియోలో చూద్దామండి. రేపైతే మా బాబా కొడుకుది పెళ్లి అయితే ఉన్నది. పెళ్లి వచ్చేసి కళ్యాణ మండపంలో లేకుండా మా ఇంటికాడనే పెళ్లి అయితే జరుగుతుంది. ఇంకా మా బాబా వాళ్ళ ఫ్యామిలీ పెళ్లి పనులు బిజీ అవడంతో ఈ షామియానా డెకరేషన్ పని అంతా నాకు అప్పచెప్పి ఎప్పటికప్పుడు వీడియో తీసి వాట్సాప్ కి అయితే పంపిమని చెప్పి, ఇంకా ఎలా డెకరేషన్ చేయాలి, ఏమేమి ఎక్కడ పెట్టాలనేది ముందు రోజు ఈ కాంట్రాక్ట్ వాళ్లకు నాకు అయితే మా బాబా క్లారిటీగా అయితే చెప్పేసినాడు. పెళ్లి అనేది ఇండియాలో అయినా ఏ దేశంలో అయినా సరే కళ్యాణ మండపంలో లేకుండా ఇంటికాడనే చేసుకుంటే ఆ సంతోషం అయితే వేరే లెవెల్లో అయితే ఉంటుంది. ఇంకా నేనైతే మా ఇంట్లో మా ఫ్యామిలీలో ఒక పెళ్లిగా భావించి ప్రతి ఒక్కటి చాలా జాగ్రత్తగా అయితే చూసుకుంటా అయితే ఉన్నాను. ఇంకా మా బాబా అయితే నేను పెట్టిన వీడియోల్లో ఫోటోల్లో అయితే ఏదన్నా నచ్చకుండా ఉంటే మళ్ళా వచ్చి వీళ్ళకైతే ప్లాన్ మార్చి మరీ చెప్తా ఉన్నాడు. ఈ పెళ్లి ఏమని స్టార్ట్ అయిందో నాకు 2-3 నెలల నుండి రెస్ట్ లేకుండా నిద్ర కూడా పోకుండా డ్యూటీలు అయితే చేసినాను. బంగారు షాపులకు, బట్టల షాపులకు రోజు ఒకరి తర్వాత ఒకరినైతే తొడుకొని పోతా వచ్చినాను. మొత్తానికి పెళ్లి అయితే చివరి దశకి అయితే వచ్చేసింది. రేపు నైట్ 12 కల్లా పెళ్లి అయితే పూర్తి అయిపోతుంది. మొత్తం మట్టితో ఉండే ఓపెన్ ప్లేస్ ను మట్టి కూడా కనిపించకుండా ఇలా అయితే రెడీ చేసినారు చూడండి. ఇంకా మా బాబా అయితే ఇప్పుడే ఫోన్ మీద ఫోన్ కొట్టి వంట సామాన్లు ఎత్తుకొని వస్తారు, నేను చెప్పిన ప్లేస్ లో వంట సామాన్లన్నీ చాలా జాగ్రత్తగా పెట్టి అని చెప్పి అయితే చెప్పినాడు. వంట సామాను వాళ్ళు, కూరగాయల వాళ్ళు, కుర్చీలు దింపే వాళ్ళు అయితే ఒకరి తర్వాత ఒకరైతే లోడ్ అయితే దింపుతున్నారు. ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తా చూడండి. ప్రపంచంలో పెద్ద పెద్ద కోటీశ్వర్లు పెళ్లి కూడా సరే మన ఇండియా బియ్యంతోనే పెళ్లికి అయితే భోజనం పెడతారు చూడండి. ఇంకా మీరైతే పెళ్లికి రాకపోయినా కూడా పెళ్లి ఎలా జరిగింది, పెళ్లికి ఎంతమంది జనాలు వచ్చినారు, ఏమేం వంటలు చేసినారు అనేది పెళ్లి మొత్తం వీడియో తీసి మన రాజంపేట విశ్వనాథ్ యూట్యూబ్ ఛానల్లో ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ప్రతి ఒక్కరు ఈ అరబ్బీ వాళ్ళ పెళ్లి చూసి ఆశీర్వదించండి.